విశాఖపట్నంలో మనం చూసాం, ఇప్పుడు ఎంపీగా ఉన్న భరత్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న గీతం విద్యా సంస్థలు యాభై నాలుగు పాయింట్ డెబ్బై తొమ్మిది ఎకరాల భూమిని కబ్జా చేయడమే కాకుండా దాన్ని రెగ్యులరైజ్ చేయడానికి మొన్న ముప్పైవ తేదీన జరిగిన జీవీఎంసీ జనరల్ బాడీ మీటింగ్లో పదిహేనవ తీర్మానంగా పెట్టడం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్ అయితేనే అలాగే ఎమ్మెల్సీలమైన మేమందరం కూడా ఆ రోజు వ్యతిరేకించడం జరిగింది. ఆ రోజు కౌన్సిల్లో ఎంత దారుణంగా అంటే నిబంధనలకు వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా ఎటువంటి రూల్స్ పాటించకుండా మేయర్ గారు అడ్డుగోలుగా ఆ తీర్మానాన్ని ఆమోదం చెందేట్టుగా చెప్పడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అసలు మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాము, ఎంత ఘోరంగా ఒక సైడు వీళ్ళు వ్యవహరిస్తూ ఇంత పెద్ద ల్యాండు, అది ఐదు వేల కోట్ల రూపాయల విలువైన ల్యాండ్ని ఏకపక్షంగా కబ్జా చేయడమే కాకుండా దానిని రెగ్యులరైజ్ చేయడానికి వీళ్ళు పూనుకున్నారు. అంటే ఈ ప్రజలు కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు భూములు కబ్జా చేయడానికా అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణం అంటే గీతం ఆ యాజమాన్యంలో ముఖ్య పాత్ర వహిస్తూ ఉన్న భరత్ గారు విశాఖపట్నం ఎంపీ, అతను చంద్రబాబు నాయుడు గారి కుమారుడైన లోకేష్ గారి తోడల్లుడు, అలాగే బాలకృష్ణ గారి అల్లుడు. అంటే ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులే ఇంత దారుణంగా ఐదు వేల కోట్ల రూపాయల భూమిని కబ్జా చేయడమే కాకుండా వాళ్ళ అధికారాన్ని ఉపయోగించి దాన్ని రెగ్యులరైజ్ చేయడానికి ఈరోజు పూనుకోవడం జరిగింది. అసలు చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు కూడా సంపద సృష్టిస్తాను, సంపద సృష్టిస్తాను అని చెప్తూ ఉంటారు. అంటే అతను సంపద సృష్టించలేదు సరికదా, అధికారంలోకి వచ్చాక విశాఖపట్నం సంపదని ఈరోజు దోచుకుంటూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అతను చెప్పారు విశాఖపట్నంని ఫైనాన్షియల్ క్యాపిటల్ చేస్తానని. ఫైనాన్షియల్ క్యాపిటల్ చేయలేదు సరికదా, దోపిడీ క్యాపిటల్గా చేసిన పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఇదే భరత్ గారికి విశాఖపట్నం ప్రజలు ఐదు లక్షల ఓట్ల పైగా మెజారిటీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు తీస్ తీసుకుంటే వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇచ్చారు అంటే ఐదు వేల కోట్ల భూమిని దోచుకుంటూ ఉండే పరిస్థితి. ఏడుకి ఏడు సీట్లు ఇచ్చారు కూటమికి మా విశాఖపట్నం ప్రజలు. ఈరోజు ఇంత దారుణంగా ఐదు వేల కోట్లని భూమిని ఈరోజు కబ్జా చేసి దాన్ని రెగ్యులరైజ్ చేసుకుంటూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అదే విశాఖపట్నంలో ఇదే భరత్ గారు అలాగే కూటమి నాయకులు ఆ అధికార యంత్రాంగాన్ని ఉపయోగించి రోడ్డు పక్క చిన్న చిన్న బడ్డీలు పెట్టుకొని వ్యాపారం చేసే వాళ్ళని బుల్డోజర్స్ ఉపయోగించి వాళ్ళ షాప్స్ తొలగించి వాళ్ళకు ఉపాధి లేకుండా చేసిన పరిస్థితి విశాఖపట్నం ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేదు. అలాగే ఎక్కడి నుంచో వలస వచ్చి బ్రతుకు తెరువు కోసం విశాఖపట్నంలో బ్రతుకుతూ ప్రభుత్వ భూముల్లో చిన్న చిన్న గుడిసెలు వేసుకుని బ్రతికే పేదవాళ్ళ ఇళ్లను కూడా ఎంత దారుణంగా తొలగించారో విశాఖపట్నం ప్రజలందరూ చూశారు.
అవన్నీ వీళ్ళకి తప్పు. కానీ యాభై నాలుగు పాయింట్ డెబ్బై తొమ్మిది ఎకరాలు వీళ్ళు దర్జాగా కబ్జా చేస్తూ ఉంటే అధికారులు సహకరిస్తూ ఉండే పరిస్థితి. అంటే అక్కడ విశాఖపట్నంలో పేదవాళ్ళకు ఒక న్యాయము, పెద్దోళ్ళైనా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులకు ఒక న్యాయమా అని నేను అడుగుతూ ఉన్నాను. అసలు ఇదే గీతం సంస్థకి ఎదురుగా ఆ రోజు రిషికొండలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ భూమిలో ప్రభుత్వ భవనాలు కట్టారు. దాని మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రచ్చ రచ్చ చేశారు. పవన్ కళ్యాణ్ గారు అయితే గేట్లు దూకి, ప్రహరీలు దూకి చాలా హడావుడి చేశారు. మరి ఇప్పుడు దాని ఎదురుగా ఉన్న స్థలంలో ప్రభుత్వ భూమిని ప్రైవేటు విద్యా సంస్థ కబ్జా చేసింది. మరి ఎందుకు మాట్లాడలేదు చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా నేను అడుగుతూ ఉన్నాను. అంటే ప్రజలు మీకు అధికారం ఇచ్చారు, మీ కుటుంబ సభ్యులు దోపిడీ చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. తీసుకుంటే రెండు వేల పన్నెండులో రెవెన్యూ శాఖ G O number five seventy one ఇవ్వడం జరిగింది. అందులో ప్రభుత్వ భూమి ప్రైవేటు సంస్థలకు ఇవ్వకూడదని స్పష్టంగా చెప్పడం జరిగింది. అలాగే రెండు వేల పన్నెండులో తీసుకుంటే సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిందనమాట. ఇలా స్థానిక సంస్థల పరిధిలో ఉన్న ప్రభుత్వ భూమిని ప్రైవేట్ సంస్థలకు ఇవ్వకూడదని అన్ని రాష్ట్రాలకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఇవేవి నిబంధనలు పాటించట్లేదు సార్ కదా. ఈ సుప్రీంకోర్టు తాలూకా ఆదేశాలను కూడా ఈ ప్రభుత్వ అధికారులు పాటించకుండా ఏకపక్షంగా గీతం సంస్థకి, భరత్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న గీతం సంస్థకి అధికారులు కట్టబెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇదే గీతం సంస్థ తెలంగాణలో నూట పద్దెనిమిది కోట్ల విద్యుత్ బకాయిల్ని ఎగనామం పెట్టిన పరిస్థితి మనం చూసాము. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఐదు వేల కోట్ల రూపాయల విలువైన భూమిని ఈరోజు కబ్జా చేయడమే కాకుండా దాన్ని రెగ్యులరైజ్ చేస్తూ ఉన్నారు. అసలు కబ్జా చేశామని ఎంపీ భరత్ గారు ధైర్యంగా చెప్తూ ఉన్నారు, మా ఆధీనంలో ఉంది అని. ఆధీనంలో ఉండడం అంటే కబ్జా చేయడమే కదా. అంటే కబ్జా చేసినందుకు అంత ఓపెన్గా ఒప్పుకున్నందుకు కలెక్టర్ గారు అయితేనేమి, జీవీఎంసీ కమిషనర్ గారు, అలాగే అధికారులు వీళ్ళ మీద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కింద కేసు పెట్టాలి. కేసు పెట్టలేదు సరికదా, దాన్ని రెగ్యులరైజ్ చేయడానికి ఈరోజు అన్ని రకాలుగా సహకరిస్తూ ఉండే పరిస్థితి. ఇది ఎంతవరకు సమంజసం? అసలు కూటమిలో ఉన్న నాయకులు కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను, ఇంత దారుణంగా ప్రభుత్వ భూములన్నింటిని కూడా ప్రజలు లేదా నాయకులు కబ్జా చేసేసి దాన్ని రెగ్యులరైజ్ చేసుకుంటూ పోతే రానున్న రోజుల్లో ప్రభుత్వ భూమి అనేది ఉంటుందా? పేదలకి ఒక చిన్న అర సెంటు సెంటు స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి స్థలాలు ఇవ్వడానికి కూడా ఏమైనా రానున్న రోజుల్లో ఉంటుందా? ప్రభుత్వ కార్యక్రమాలు చేయడానికైనా, ప్రభుత్వం తాలూకా ఏదైనా బిల్డింగ్ కట్టడానికైనా రానున్న రోజుల్లో ఉంటుందా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అసలు నిజంగా మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అర్థం కాని పరిస్థితి. అందువల్లే దీనిని మేము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఆ రోజు మా మేయర్ ఒక మహిళ, ఆవిడ బీసీ సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళ, ఆవిడనేమో వీళ్ళు అడ్డుగోలుగా దించేశారు ఆ పదవి నుంచి. ఎందుకో ఇప్పుడు విశాఖపట్నం ప్రజలకు అర్థమైంది. ఎందుకంటే ఇలాంటి ఐదు వేల కోట్ల రూపాయల భూమిని కబ్జా చేయడం కోసం ప్లాన్డ్గా ఆ రోజు మా మేయర్ని దించేసి వాళ్ళ మేయర్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు తీర్మానాన్ని ఒక ఎజెండాలో పెట్టడమే కాకుండా ఆ రోజు ముప్పైవ తేదీ జరిగిన సమావేశంలో ఎటువంటి నిబంధనలు పాటించలేదు, కోరమే లేని పరిస్థితి. గొడవ గొడవగా అసలు ఏమాత్రం తీర్మానం చదవకుండా కూడా ఆమోదం తెలపడం జరిగింది మేయర్ గారు. సో ఇంత దారుణంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇలాంటి వాళ్ళ మీద వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలి. దీని మీద మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కబ్జాను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మొన్నటి వరకు అయితే చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో భూముల్ని తొంభై తొమ్మిది పైసలకే తన బినామీ సంస్థలకి ముడుపులు తీసుకొని ఇచ్చిన పరిస్థితి చూసాము. ఇప్పుడు సొంత కుటుంబ సభ్యులకే ఇంత విలువైన ల్యాండ్ని కబ్జా చేయించడమే కాకుండా దాన్ని రెగ్యులరైజ్ చేస్తూ ఉండే పరిస్థితి. రానున్న రోజుల్లో దీని మీద మా పోరాటం మరింత ఉధృతం చేస్తాం. ప్రజలందరూ కూడా దీనికి సహకరిస్తూ ఉన్నారు మా మా పోరాటానికి. ఎందుకంటే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది ఈ అంశం మీద. ఇది చాలా తప్పు, ప్రజల ఆస్తిని ఈ విధంగా దోచుకోవడం, కబ్జా చేయడం చాలా తప్పని విశాఖపట్నం ప్రజలందరూ అలాగే ప్రజా సంఘాలు కూడా భావిస్తూ ఉండడం వలన మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ పోరాటానికి వాళ్ళందరి నుంచి కూడా సంపూర్ణ సహకారాలు అందుతూ ఉన్నాయి. వాళ్ళందరి సహకారంతో, వాళ్ళందరి మద్దతుతో రానున్న రోజుల్లో మేము మరింతగా ఈ పోరాటం ఉధృతం చేస్తాము. రానున్న రోజుల్లో మళ్ళీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోతూ ఉంది. ఇలా ఇలాంటి కబ్జాకి సహకరించిన అధికారులందరినీ కూడా కఠినంగా శిక్షించబోతున్నాము. వాళ్ళు కబ్జా చేసిన ల్యాండ్ని కూడా మళ్ళీ వెనక్కి తీసుకోబోతూ ఉన్నాము. గతంలో మా జగనన్న ప్రభుత్వంలో కూడా ఈ కబ్జా చేసిన ల్యాండ్ని వెనక్కి తీసుకొని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటే వీళ్ళు స్టే తెచ్చుకున్నారు. ఇప్పుడు స్టేలో ఉన్న ల్యాండ్ని వీళ్ళు తిరిగి మళ్ళీ కబ్జా చేయడమే కాకుండా దాన్ని రెగ్యులరైజ్ చేసుకుంటూ ఉండే పరిస్థితి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గారిని కలవడం జరిగింది. ఎమ్మెల్సీ గారైన కుంభ రవిబాబు గారు, మా మే మాజీ మేయర్ గారు హరికుమారి గారు, అలాగే మా కార్పొరేటర్స్ ఉరుకూటి రామచంద్రరావు గారు, ఇమ్రాన్ గారు, అలాగే నేను, మేమందరం కూడా కలిసి ఇక్కడ జరిగిన నిబంధనలకు విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా ఆ రోజు కౌన్సిల్ సమావేశంలో జరిగిన అంశాలన్నీ విపులంగా మున్సిపల్ కమిషనర్ గారికి ఆ రోజు ఈ రోజు చెప్పడం జరిగింది. అతను కూడా దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెడతానని చెప్పడం జరిగింది ప్రిన్సిపల్ సెక్రటరీ గారు. సో రానున్న రోజుల్లో మా పోరాటం మరింత ఉధృతం చేస్తాము. ఇలాంటి కబ్జాదారుల నుంచి విశాఖపట్నం ప్రజలు భూమిని కాపాడేంత వరకు కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున పోరాటం చేస్తుందని తెలియజేస్తూ ఉన్నాను. వెంటనే ఇది దీనికి సహకరించిన అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా, అలాగే గీతం యాజమాన్యం మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ రెగ్యులరైజేషన్ ప్రాసెస్ను కూడా తక్షణమే ఆపాల్సిందిగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాను.